Welcome to Politikos Media. Visakha నగర వాసులకు వారి ప్రతి ఇంటికి, అపార్ట్మెంట్కి స్మార్ట్ మీటర్లను బిగించే ప్రక్రియ ప్రస్తుతం మొదలవబోతోంది. సో దీన్ని విశాఖ వాసులు అలాగే అపార్ట్మెంట్ అలాగే రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్లు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి అనే విషయాలపై మనతో మాట్లాడేందుకు మాజీ ఎమ్మెల్సీ ఎంవీఎస్ శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి మన విషయాలు తెలుస్తుంది. సార్ నమస్తే సార్. ఈ ఇంటింటికి ఏదైతే పెడదాం అనుకునేటువంటి స్మార్ట్ మీటర్లు మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఈ స్మార్ట్ మీటర్లో సాధికారికమైనటువంటి ప్రక్రియగా లేదు. విద్యుత్ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ విద్యుత్ మీటర్లు మేము బిగిస్తున్నాం, ఇవి డిస్కంలు బాధ్యత తీసుకుంటాయి, విద్యుత్ శాఖ అధికారులు ఉద్యోగులు వచ్చి ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తారు అని వాళ్ళు ఎందుకు ప్రకటించలేదని మేము ఆలోచించాలి. ప్రజలకు మేము ఈ ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది అధికారికంగా జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు. అదానీ కంపెనీకి చెందిన వ్యక్తులు స్మార్ట్ మీటర్లు పట్టుకుని ఇళ్ళకొచ్చి వాటిని బిగించి వాటి ద్వారా వాళ్ళు చేయాలనుకున్నటువంటి ఆ మోసాన్ని పూర్తి చేయాలనుకుంటున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు ఒక పెద్ద మోసం. దీనిలో బిల్లింగ్ కూడా ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్క టైంలో కొన్ని కొంత రేటు ఉంటుంది. పీక్ అవర్స్కి ఎక్కువ రేటు ఉంటుంది, మిగతా టైంలో మామూలు రేటు ఉంటుంది. అంటే ఒక వంద యూనిట్లు కరెంటు కాల్చేటువంటి ఒక ఇంటికి ఒక బిల్లు వస్తుంది, ఇంకో ఇంటికి ఇంకో బిల్లు వస్తుంది. ఎందుకు వచ్చింది అంటే పీక్ అవర్స్లో రేటు వేరు, మామూలు అవర్స్లో రేటు వేరు అని చెప్తారు. రెండోది ప్రీపెయిడ్ మీటర్స్, వీటి నిర్వహణ అంతా కూడా అదానీ కంపెనీదే తప్ప అది డిస్కమ్లకి ఏం సంబంధం లేదు. ఐదారేళ్ల తర్వాత మళ్ళీ ఈ మీటర్లు టైం అయిపోతుంది, మళ్ళీ కొత్తవి బిగించాలి. ఇప్పుడు బిగించే మీటర్ల ఖరీదు మనమే చెల్లించుకోవాలి, అప్పుడు బిగించే మీటర్ల ఖరీదు మనమే చెల్లించాలి. డిస్కాముల్ని అదానీ కంపెనీకి అప్పజెప్పే కుట్రలో ఇది ఒక భాగం. అందుకనే దీన్ని నేరుగా ఓపెన్గా ప్రకటించడానికి ఈ ప్రభుత్వానికి ముఖం చెల్లడం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు. అప్పుడు నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పెడితే బదలగొట్టండి అని పిలిపించారు. ఇప్పుడు అదే కార్యక్రమం ఈ వేళ ప్రభుత్వం ఉన్నప్పుడు చేస్తున్నారు. అంటే ఇది ప్రజల్ని మోసం చేయడం కాదా? మోసం కాకపోతే ఈ స్మార్ట్ మీటర్ల బిగింపుని ప్రభుత్వం వెంటనే ఆపాలి. ఎందుకు ఆపడం లేదు అంటే అదానీతో ఒప్పందం కాబట్టి ఆపరు. అదానీ జగన్మోహన్ రెడ్డి గారితో సౌర విద్యుత్ ఒప్పందం కుదుర్చుకుని పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చాడని అమెరికన్ కోర్టులో కేసు నడుస్తోంది. ఎఫ్బిఐ ఆ కేసు దాఖలు చేసింది. మరి అంత లంచం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, అదానీతో ఒప్పందాన్ని మనం రద్దు చేస్తే చాలా చిక్కులు వస్తాయి కాబట్టి మేము దాన్ని కొనసాగిస్తామని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపే ఒప్పందం చేసుకుంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు బలపరుస్తారు, మళ్ళీ రోజు జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఉంటారు. ఇది పెద్ద దొంగ నాటకం కాదా? ఇద్దరు కూడబలుక్కుని అదానీ గారికి సేవ చేస్తూ ప్రజల మీద భారాలు మోపుతున్నారు అనేటువంటిది ప్రజలకు అర్థం కావాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా సూచిస్తున్నాను. అందుకని ఇటువంటి మోసపూరిత ప్రభుత్వాలు దొంగచాటుగా చేసే వ్యవహారాలని ప్రజలు అంగీకరించాల్సిన అవసరం లేదు. ఏ ఇంటికి స్మార్ట్ మీటర్ పెట్టడానికి వచ్చినా కూడా వాళ్ళని వెంటనే బయటికి పొమ్మనమని చెప్పండి. స్మార్ట్ మీటర్ పెట్టడానికి అనుమతించొద్దు. ఆ హక్కు మనందరికీ ఉంది, మన హక్కును మనం వినియోగించుకుంటున్నాం అంతే. వాళ్ళ మోసం పడే ట్రాప్లో మనం పడొద్దని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఈ కార్యక్రమంలో భాగంగానే Visakhapatnam apartments residents welfare association తరఫున విశాఖ నగరంలో అన్ని ప్రాంతాల్లోనూ ఇంటింటికి తిరిగి ఈ స్మార్ట్ మీటర్లు బిగించొద్దు అని చెప్పి ఈ స్టిక్కర్లని వాళ్ళకి ఇంటికి ప్రతి ఇంటి దగ్గర అంటిస్తాం. అలాగే ఈ కరపత్రాన్ని కూడా మేము ఈరోజు ప్రజలకు వివరణ వచ్చేలాగా ఈ కరపత్రాన్ని కూడా విడుదల చేస్తున్నాం. ప్రజలందరూ గతంలో ఎలాగైతే వారవా ఇచ్చిన పిలుపుల్ని అందుకుని జయప్రదం చేశారో ఇప్పుడు కూడా ఆ రకంగా చేయాలని కోరుతున్నాం. గతంలో బలవంతంగా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఛార్జీ మన దగ్గర వసూలు చేయాలనుకున్నప్పుడు దాన్ని ప్రతిఘటించాం. కార్పొరేషన్ వాళ్ళు అప్పుడు వెనక్కి తగ్గారు. చెత్త పన్ను వసూలు చేయాలని గత ప్రభుత్వం నిర్ణయించినప్పుడు ప్రతిఘటించాం, వెనక్కి తగ్గారు. అంతకుముందు ఆస్తి పన్ను అక్రమంగా కార్పొరేషన్ పెంచాలని చూసినప్పుడు దాని మీద కూడా మనం అందరినీ అభ్యంతరాలు పెట్టమన్నప్పుడు యాభై వేల మందికి పైగా అభ్యంతరాలు పెట్టారు. దాంతో ముందడుగు పడలేక కార్పొరేషన్ వాళ్ళు అప్పుడు ఆగిపోయారు. ఆ రకంగా వారవా ఇచ్చిన పిలుపులకి నగర ప్రజలు ఎప్పుడూ చాలా పెద్ద సంఖ్యలో స్పందిస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల విషయంలో కూడా అలాగే స్పందించాలని, ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో మన మెడకి బిగించేటటువంటి ఉరితాళ్లని బిగించనివ్వద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, అంటే ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఎప్పటికప్పుడు మనం ఎంత కరెంటు వినియోగిస్తున్నాం, ఎంత బిల్లు పే చేస్తున్నాం అనేది తెలుస్తుందని వారు చెప్తున్నారు. సో అది వాస్తవమా?
వాళ్ళు మన దగ్గర ఎంత లాక్కుపోతున్నారో మనకు తెలుస్తుంది, మనం ఎంత చెల్లిస్తున్నామో మనకు తెలియడం కాదు. చెల్లింపు మన చేతిలో ఉన్నది కాదు. మీరు ఎప్పుడు ఏ క్షణాన్ని మీకు ఎంత క్షవరం అవుతుందో మీకు చెబుతారు. మంగళ షాపులో కూర్చున్నప్పుడు జుట్టు కత్తిరించినప్పుడు ఎక్కడ ఏ వెంట్రుక కత్తిరిస్తున్నాడో తెలుస్తుంది. కత్తిరించకుండా ఆపే శక్తి మనకు ఉండదు. అందుకని ఒకసారి షాపులోకి వెళ్ళిన తర్వాత ఎలాగైతే కత్తిరింపు తప్పదో, స్మార్ట్ మీటర్ బిగించుకున్న తర్వాత కూడా కత్తిరింపు తప్పదు.
అంటే ప్రజలపై మరింత భారం పెరిగే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఇది ప్రజల మీద భారం పెంచడం, విద్యుత్ పంపిణీ వ్యవస్థని ప్రైవేటు పరం చేయడం, రెండు పనులు ఏకకాలంలో జరుగుతున్నాయి. ఈ కుట్ర ఇది. ఈ కుట్రను మనం గ్రహించి తిప్పికొట్టాలి. పైగా తమిళనాడు, కేరళ, బెంగాల్ చాలా రాష్ట్రాలందరూ కూడా మాకు ఈ స్మార్ట్ మీటర్లు వద్దని తిరస్కరించారు. మనకెందుకే అత్యుత్సాహం? ఎందుకు ఇంత ఉత్సాహంగా ఈ మీటర్లు మనకు తగిలించుకోవాలి మన పీకలకి? దీనికి సమాధానం గవర్నమెంట్ చెప్పదు. చాలా విషయాలు అడుగుతున్నా అవి వినపడనట్టు నటిస్తారు, అక్కర్లేని విషయాలు ఊదరగొడుతూ ఉంటారు.
అంటే ఏపీఈపీడీసీఎల్ ఆధ్వర్యంలో దీన్ని ఈ ప్రక్రియ అంతా జరగడం లేదంటారు.
దీనికి వాళ్ళకి ఏమి సంబంధం లేదు. వాళ్ళు వీళ్ళు స్మార్ట్ మీటర్లు బిగించడానికి వీళ్ళు వీళ్ళకి ప్రభుత్వం మధ్య ఒప్పందం కుదిరింది. బాధ్యత ఎవరిది? న్యాయంగా అయితే ఎలక్ట్రిసిటీ అధికారులు బాధ్యత తీసుకుని వాళ్ళు దీనికి రంగంలోకి రావాలి. రమ్మనమానండి వాళ్ళని. ఎందుకు విద్యుత్ శాఖ మంత్రి అధికారికంగా ఆ ప్రకటన చేయలేదు? ఎందుకు విద్యుత్ ఉద్యోగులు రంగంలోకి రావటం లేదు? వాళ్ళకి దీనికి సంబంధం లేకుండా ఎందుకు ఉంది? దీనికి గవర్నమెంట్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళు సమాధానం చెప్పకుండా దాటేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈసారి తప్పించుకోనివ్వం మేము.
ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు అపార్ట్మెంట్ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు గణేష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే మీ రెసిడెన్సీకి సంబంధించి మీ అసోసియేషన్లో వాళ్ళంతా ఏమనుకుంటున్నారు, ఏం చెప్తున్నారు?
ఇప్పుడు మా అపార్ట్మెంట్స్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ కానీ, అలాగే కాలనీ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఈ స్మార్ట్ మీటర్స్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలని చెప్పి అనేటువంటి ఒక నిర్ణయంతో ఉన్నారు. ఎందుకంటే దీని మీద చాలా పెద్ద ఎత్తున మా వాళ్ళ నుంచి ఈ రకమైనటువంటి స్పందన వచ్చిన తర్వాత అప్పుడు మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఎందుకంటే మా అంతట మేము స్టార్ట్ చేసి వాళ్ళ తర్వాత సపోర్ట్ ఇవ్వడం కాదు, ముందు వాళ్ళ నుంచే మాకు రెస్పాన్స్ వచ్చింది. మనం ఏదైనా పెద్ద కార్యక్రమం చేసి స్మార్ట్ మీటర్స్ని తిప్పికొట్టాలి, ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్స్ వల్ల మనకి ఆ రేటు పడుతుంది, అలాగే peak hours non peak hours ఉంటాయి, అలాగే ప్రీపెయిడ్ ఛార్జెస్ కూడా వసూలు చేస్తారు, మనకి తెలియకుండానే కరెంట్ పోయేటువంటి ప్రమాదాలు అవన్నీ కూడా జరుగుతాయి. సో ఇటువంటి పరిస్థితి రాకుండా మనం జాగ్రత్త పడాలి. అంచేత దీన్ని తిప్పికొట్టడానికి మనం ఎంతకైనా సరే తెగించి పోరాడాలి అని చెప్పేసి మా వాళ్ళ నుంచి ఇప్పటికే రెస్పాన్స్ వచ్చింది. ఆ రెస్పాన్స్కి అనుగుణంగానే ఇప్పుడు మేము ఈ రంగంలో దిగుతున్నాం.
ఏదైతే ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించి ప్రతి ఒక్క అపార్ట్మెంట్ అలాగే ప్రతి ఇంటికి తాము వెళ్ళి ఒక స్టిక్కర్ను, గోడపత్రికను వారికి ఇచ్చి వారిని అవగాహన కల్పిస్తామని, స్మార్ట్ మీటర్లు బిగించడానికి మీ ఇంటి వద్దకు ఎవరైనా వస్తే నిరభ్యంతరంగా తిరస్కరించమంటూ వీరు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.